హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish raithanna pithapuram. ఈరోజు మా చేలో మరి ఊడుపులే ఊడ్చడానికి అయితే దమ్ము చేయించున్నాం. మొన్న సోలేహాడు, ఇవాళ పంట దమ్ము చేసేస్తున్నాడు. అంటే ఇనమారు పంట దమ్ము అంటాం, 3 సార్లు మొత్తం. మరి ఇలాంటి మంచి మంచి వ్యవసాయానికి సంబంధించి మంచి మంచి వీడియోల కోసం మన పిఠాపురం సరౌండింగ్ ఉన్న రైతు సోదరులందరూ కూడా ఈ రైతన్నను సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారండి మా వాడు, మా అన్నయ్య, మా పెద్దనాన్నగారు అబ్బాయి దమ్ము అయితే తిరగేస్తున్నాడా. ఇదండి సంగతి.